ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంతో పాటు టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి కౌంటింగ్ కొనసాగుతుంది. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియం ప్రాంగణంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎన్నికల సిబ్బంది ఓట్లను లెక్కిస్తున్నారు. కౌంటింగ్ కేంద్రం వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలపై అభ్యర్థుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అంబేద్కర్ స్టేడియంలో కౌంటింగ్ తీరును కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి, బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ గౌడ్ పరిశీలించారు. ఇక ఇండోర్ స్టేడియంలో కరీంనగర్ పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రశాంతంగా కొనసాగుతుందన్నారు సిపి అభిషేక్ మహంతి. కౌంటింగ్ కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. సరైన IT proof ఆధారాలు లేని వారికి లోనికి అనుమతించమని మహంతి తెలిపారు. ఇక పోలీస్ సిబ్బందిని షిఫ్ట్ల వారీగా విధులు కేటాయించామన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కఠినమైన బందోబస్తు ఏర్పాటు చేశామని వెల్లడించారు.
ఎమ్మెల్సీ కౌంటింగ్ ఎమ్మెల్సీ కౌంటింగ్ సందర్భంలో మాకు పోలీస్ సిబ్బంది పొద్దున నుంచి ఇక్కడ బందోబస్తులో ఉన్నారు. ఈ కౌంటింగ్ ప్రక్రియ అయ్యే వరకు మొత్తం కూడా మా బందోబస్తు సిబ్బంది షిఫ్ట్ సిస్టమ్ వారికి పెట్టడం జరిగింది. ముందుగా అన్ని గేట్స్ దగ్గర యాక్సెస్ కంట్రోల్స్, ఓన్లీ ఆథరైజ్డ్ వాళ్ళు ఎంట్రీ చేయడానికి, అలాగే లోపల కూడా కాంపౌండ్ లోపల కూడా పెట్రోలింగ్, బయట కూడా కొంత ఇక్కడ వెన్యూ బయట కూడా పెట్రోలింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఎవరు ఆథరైజ్డ్ పర్సన్స్ మాత్రమే ప్రాపర్ ఐడెంటిఫికేషన్తో పాటు వాళ్ళకి అలౌ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇష్యూస్ ఇప్పటి వరకు లేదు. మా సిబ్బంది కూడా ఆల్మోస్ట్ నాలుగు వందల మంది సిబ్బందితో ఈ మొత్తం బందోబస్తు పెట్టడం జరిగింది. ఇది మూడు షిఫ్ట్స్లో, ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేస్తాం ఏంటంటే ఇది నైట్ వరకు కూడా వెళ్ళొచ్చు కాబట్టి, స్పిల్ ఓవర్ అవుతుంది కాబట్టి షిఫ్ట్ సిస్టంలో కూడా మొత్తం బందోబస్తు పెట్టడం జరిగింది. పార్కింగ్ కూడా మీరు చూసి ఉంటారు అన్ని చోట పార్కింగ్, ఎంప్లాయీస్కి పార్కింగ్, అలాగే కౌంటింగ్ ఏజెంట్స్ కోసం పార్కింగ్, ఎంట్రీ అవి అన్నీ కూడా సెపరేట్ పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఏం ఇష్యూస్ లేదు. మా సిబ్బంది కూడా అలర్ట్గా ఉన్నారు. లేదు, మేమైతే చెప్పాం మా బందోబస్తు సిబ్బంది అయితే మొత్తం రెడీ ఉన్నారు. ఎందుకంటే అది స్పిల్ ఓవర్ అవ్వచ్చు టైం అయితే మనకి.